రిటైర్ అవుతున్న సందర్భంగా గౌరవ అతిథిగా దేవస్థాన కార్యనిర్వహణాధికారి గారిని వేదికపై కూర్చోవలసిందిగా కోరుతున్నాము.
నారాయణి నమోస్తుతే.
సుమంగళీర్యం వధూరిమాగం సమేత పశ్యత.
సౌభాగ్యమస్తే దత్వాయాధాస్త్వం విపరేతరా.
యోపాం పుష్పం వేద
పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
చంద్రమావాం పుష్పం
పుష్పవాన్ ప్రజావాన్ పశుమాన్ భవతి.
వస్త్రాలు.
దేవసావసాతే యవోరచిత్రామంతవో హసకామృతాని విశ్వరుతేన మిత్రావరుణా సచేతే అత్రావస్త్రాసమన్యా.
తనువా కళ్యాణి కళ్యాణి తనువా
తనువా శోభమానే శోభమానే స్తనువా తనువా శోభమానే
శోభమానే రజన్ రజకం శోభమానే శోభమానే రయము
రయం పుత్రాన్ పుత్రాన్ రయం రయం పుత్రాన్
పుత్రాన్ సతతం సతతం పుత్రాన్ పుత్రాన్ సతతం
సదనం దీర్ఘం దీర్ఘం సదరగం సదరం దీర్ఘం
దీర్ఘమాయురాజుర్దీర్ఘం దీర్ఘమాయుః
ఆయుర్నిత్యాయుః
భవతి శతాయు ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.
పురుషశేంద్రియ ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి.
స్వస్తి మంత్రార్థా సత్యా సఫలా సంతు వేదోక్తం పరిపూర్ణాయుష్యాభివృద్ధిరస్తు. పార్వతీ రాజరాజేశ్వర స్వామి దేవత అనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు.
33 సంవత్సరాలు ఇక్కడ అంటే ఈ దేవస్థానంలో పనిచేసి రికార్డ్ అసిస్టెంట్గా ఇప్పుడు విధులు నిర్వహిస్తూ రిటైర్ అవుతున్న సందర్భంగా రాబోయే రోజుల్లో కూడా వారికి స్వామివారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ, అలాగే నేను వచ్చి చాలా 3-4 నెలలు అయింది కరెక్ట్గా నిన్నటితో 4 నెలల్లో వేములవాడ దేవస్థానంలో చక్కగా పనిచేస్తున్నారు అందరూ కూడా. అందులో ఎక్కడో ఒక దగ్గర చూసుంటాను, బహుశా ఒక్కసారి పలకరించారని చెప్తున్నాను, నేను అడిగాను. కానీ అందరూ కూడా కష్టపడితేనే ఈరోజు వేములవాడ దేవస్థానం అనేది ఒక సంస్థ నిలబడుతుంది. కాబట్టి ఖచ్చితంగా అందరూ కలిసి పనిచేసుకోవాలి.